నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సిరి. ముందుగా ఈనాటి ముఖ్యమైన వార్తలు.
ఉత్తరాంధ్రలో యువకులు మద్యం జల్సాలకు బానిసలై రాయల్ ఎన్ఫీల్డ్ బైక్లు దొంగతనాలకు పాల్పడుతున్నారని శ్రీకాకుళం జిల్లా అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు వీటిపై ప్రత్యేక దృష్టి పెట్టి చోరీలకు పాల్పడుతున్న వారిపై నిఘా పెట్టారు. దీంతో బైక్స్ చోరీలకు పాల్పడుతున్న ముఠాను పట్టుకున్నారు. అనంతరం వారిని విచారించి ఈ ముఠాలోని ముగ్గురు సభ్యులను, ఏడు రాయల్ ఎన్ఫీల్డ్ బైకులను స్వాధీనం చేసుకున్నట్టు అడిషనల్ ఎస్పీ తెలియజేశారు. ఈ బైకులు ఉత్తరాంధ్రలోని పలు ప్రాంతంలో వీరు చోరీకి పాల్పడినట్టు గుర్తించామని, ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నామని, విధి నిర్వహణలో ప్రతిభ చూపిన రూరల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ సిబ్బందిని అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు, డీఎస్పీ వివేకానంద వారిని అభినందించారు.
రూరల్ ఎస్ఐ గారు రాము మరియు వారి సిబ్బంది కలిసి ఆమదాలవలస నుంచి శ్రీకాకుళం వస్తుండగా దూసి జంక్షన్ దగ్గర వెహికల్స్ వెరిఫికేషన్ చేస్తుండగా
No, no, sir.
రెండు మోటార్ అంటే ఎన్ఫీల్డ్ మోటార్ సైకిల్స్ అనుమానం మీద వెరిఫై చేస్తే వాటి రికార్డ్స్ కానీ నేమ్ ప్లేట్స్ కానీ ఏం లేకుండా డ్రైవ్ చేసుకుని వస్తుండగా ఆ ఇంట్రాగేషన్లో అవి దొ దొంగిలించబడిన మోటార్ సైకిల్ అని తేలింది.
Mic.
ఆ ముద్దాయిలు వెరిఫై చేస్తే వాళ్ళ పేర్లు దండు రిషివర్ధను ఏవన్, రాయపల్లి వినోద్, సిట్టి సంతోష్, వీళ్ళ ముగ్గురు ఒక బండి మీద ఇద్దరు, ఒక బండి మీద ఒకరు ఉన్నారు. అవి వెరిఫై చేస్తే అవి దొంగ బళ్ళు, దొంగిలించబడిన బళ్ళు అని తేలేవి. అందులో దండు రిషివర్ధన్ అన్న అతనికి అంతకు ముందు వైజాగ్ సిటీలో ఒక మర్డర్ కేసు ఉంది. అలాగే వినోద్కి ఎనిమిది కేసులు ఉన్నాయి సాలూరులో. అందులో పీడీ యాక్ట్ కూడా ఉంది. ఈ పీడీ యాక్ట్లో సెంట్రల్ జైల్లో ఉండేటప్పుడు ఈ రిషివర్ధన్ అన్నోడు మర్డర్ కేసులు ముద్దాయి. వీళ్ళిద్దరికీ పరిచయం అక్కడ జరిగి అప్పటి నుంచి మొత్తము వీళ్ళు అఫెన్సులు చేస్తున్నారు.